Welcome to Manrobo. Lions International 320F జిల్లా పూర్వ గవర్నర్ లయన్ డాక్టర్ డి లవకుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా బుధవారం జనగామ బస్టాండ్ సమీపంలోని చిరుపళ్ళ వ్యాపారికి లయన్స్ క్లబ్ బి బాయ్స్ ఆధ్వర్యంలో గొడుగు వితరణ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు కన్నా శ్రీనివాస్ మాట్లాడుతూ, జనగామ ప్రాంతంలో లయన్స్ సంస్థ వ్యాప్తి కృషి చేసిన లవకుమార్ రెడ్డి పూర్వ జిల్లా గవర్నర్గా, తెలంగాణ రాష్ట్ర ఐఎంఏ అధ్యక్షులుగా విశేష సేవలు అందించి అందరి హృదయాలను చూరగొన్న ప్రేమపాత్రుడని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లవకుమార్ రెడ్డి మాట్లాడుతూ, యువకులైన బీ బాయ్స్ క్లబ్ సభ్యులు తన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అంటూ క్లబ్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పూర్వ జిల్లా గవర్నర్ లయన్స్ కన్న పరశురాములు, జోన్ చైర్మన్ బి బాలభరద్వాజ్, క్లబ్ సభ్యులు మంగా వెంకటేశ్వర్లు, లక్షెట్టి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.